టాలీవుడ్ విలక్షణ నటుడు రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. రాజేంద్ర ప్రసాద్ కుమార్తె గాయత్రి గుండెపోటుతో మరణించారు. ఆమె వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు. కార్డియాక్ అరెస్ట్ కావడంతో హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రికి నిన్న తరలించారు కుటుంబ సభ్యులు. ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతూ శనివారం ఆమె మరణించారు. రాజేంద్ర ప్రసాద్కు ఒక కుమార్తె, ఒక కుమారుడు ఉన్నారు. బిడ్డ మరణంతో రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. పలువురు సినీ ప్రముఖులు రాజేంద్ర ప్రసాద్ను పరామర్శిస్తున్నారు. రాజేంద్ర ప్రసాద్ కుమార్తె గాయత్రిది ప్రేమ వివాహం. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా ప్రస్తావించారు. ఓ సినిమా ఈవెంట్లో కుమార్తె గురించి ఆసక్తికర విషయాలు చెప్పారు. అమ్మలేని వారు కూతురులోనే అమ్మను చూసుకుంటారని, తన పదేళ్ల వయసులోనే తన తల్లి చనిపోయారని ఎమోషనల్ అయ్యారు. తాను కూడా తన కూతురులో అమ్మను చూసుకున్నానని, కానీ తనకు తన కూతురుతో మాటలు లేవని, ఆమె ప్రేమ వివాహం చేసుకుందని, ప్రేమించిన వ్యక్తితో వెళ్ళిపోయిందనే విషయాన్ని ఆయన ఈవెంట్లో తెలియజేశారు. ఇక గత నెలలో రాజేంద్ర ప్రసాద్ సోదరుడు గద్దా వీరభద్రస్వామి విజయవాడలో జరిగిన రోడ్డు ప్రమాదంలో మరణించారు. వీరభద్రస్వామి ఔషధ నియంత్రణ మండలి కార్యాలయంలో ఉద్యోగి. విజయవాడలోని రామవరప్పాడు దగ్గర బైక్లో పెట్రోల్ పోయించుకుని వెళ్తున్న సమయంలో గుర్తు తెలియని వాహనం ఢీకొట్టింది. తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే ఆయన ఆసుపత్రికి తరలించగా అక్కడ చికిత్స పొందుతూ కన్నుమూశారు. వీరభద్రస్వామికి కుమారుడు, కుమార్తె ఉన్నారు. ఇద్దరూ కెనడాలో స్థిరపడ్డారు. రాజేంద్ర ప్రసాద్ది కృష్ణా జిల్లా నిమ్మకూరు. తల్లిదండ్రులు గద్దా వెంకటనారాయణ, మాణిక్యాంబ. తండ్రి టీచర్. ఇక రాజేంద్ర ప్రసాద్ సిరామిక్ ఇంజనీరింగ్లో డిప్లొమా పూర్తి చేశారు. సీనియర్ ఎన్టీఆర్ది నిమ్మకూరు కావడంతో రాజేంద్ర ప్రసాద్ కూడా సినిమాల వైపు రావాలనుకున్నారు. రాజేంద్ర ప్రసాద్ మిమిక్రీలు చేస్తూ ఎన్టీఆర్ని మెప్పించేవారు. ఎన్టీఆర్ ప్రోత్సాహంతో చెన్నైలోని సౌత్ ఇండియన్ ఫిలిం ఛాంబర్లో ఫిలిం ఇన్స్టిట్యూట్లో చేరారు. ఆయనకు గోల్డ్ మెడల్ దక్కినా సినిమా అవకాశాలు రాలేదు. రాజేంద్ర ప్రసాద్ మేలుకొలుపు సినిమాలో ఒక తమిళ నటుడు పాత్రకు డబ్బింగ్ చెప్పారు ముందు. ఆ తర్వాత కొంతకాలం డబ్బింగ్లు చెప్పారు. అయినా సినిమా అవకాశాల కోసం ప్రయత్నించినా రాలేదు. ఆ తర్వాత బాపు స్నేహంలో ఓ చిన్న క్యారెక్టర్ వచ్చింది. తర్వాత ఛాయ, నిజం, పెళ్లిచూపులు, మూడుముళ్ళ బంధం, రామరాజ్యంలో భీమరాజు, పోరాటం, ఈ చదువులు మాకొద్దు, రోజులు మారాయి, వందే మాతరం వంటి సినిమాల్లో నటించారు. మంచుపల్లకి నటుడిగా రాజేంద్ర ప్రసాద్ గుర్తింపు వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో డైరెక్టర్ వంశీ రాజేంద్ర ప్రసాద్ హీరోగా ప్రేమించు పెళ్ళాడు తీశారు. అది నిరాశ మిగిల్చింది. తర్వాత వంశీ రాజేంద్ర ప్రసాద్తో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో లేడీస్ టైలర్ తీశారు. ఈ సినిమా హిట్ అయింది. రాజేంద్ర ప్రసాద్కు మంచి గుర్తింపు వచ్చింది. అక్కడి నుంచి అద్భుతమైన సినిమాలు చేశారు. మంచి పేరు సంపాదించుకున్నారు. ఆయన కుమార్తె మరణవార్త తెలిసి పలువురు సినీ ప్రముఖులు రాజేంద్ర ప్రసాద్ను పరామర్శిస్తూ ఉన్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.